అనంతపురం కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో శుక్రవారం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన నామినేషన్ల పరిశీలన ప్రక్రియను నిర్వహించిన జిల్లా ఎన్నికల అధికారి మరియు అనంతపురం పార్లమెంటరీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి డాక్టర్ వినోద్ కుమార్ ప్రారంభించారు. నామినేషన్ల పరిశీలన ప్రక్రియను పరిశీలించిన అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గం మరియు జిల్లాలోని 148 రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం, 149 ఉరవకొండ అసెంబ్లీ నియోజకవర్గం, 154 కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన జనరల్ అబ్జర్వర్ అజయ్ నాథ్ ఈ ఐఏఎస్ కార్యక్రమంలో పాల్గొన్న పార్లమెంటరీ నియోజకవర్గం ARO Ramesh Reddy, collectorate AO Anjan Babu అభ్యర్థులు నామినేషన్ ప్రక్రియ కోసం అడిషనల్ ఎస్పీ విజయ్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు.